త్ర ఒక పాట పాడుకుంటూ మన జీవితంలో ఎన్నో శ్రమలు సుడిగుండాలు తుఫానులు చెలరేగినటువంటి పరిస్థితులలో దేవుడు ఎలాంటి సహాయం చేశాడో జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఎంత గొప్ప సహాయకుడయ్యండి మనకు సహాయం చేసినటువంటి విషయాలు అందరూ కళ్ళు మూసుకొని కాస్త ఒక్క నిమిషం రెండు నిమిషాలన్నా కాస్త చేతులు పైకెత్తి దేవా ఈ సభల ద్వారా నా ఆత్మీయ జీవితం కొనసాగాలి తప్ప ఆత్మీయ జీవితం బలపరచబడాలి ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగాను నేను నా ఇల్లు దీవించబడాలి అన్ని విషయాలలో నేను వర్తిల్లాలి చిన్న ప్రార్థన చేద్దామా అందరం కళ్ళు మూసుకొని చేతులు ఎత్తి కాసేపు చేతులు బాగా నొప్పి పుట్టినప్పుడు కిందికి దించుకోండి కొద్ది నిమిషాలన్నా ఆకాశం తట్టు నుంచి వస్తున్న మన సహాయం ఏసయ్య దగ్గర నుంచే మన సహాయం తూర్పు పరమట ఉత్తరము దక్షిణము నుండి కాక ఏసయ్య నుండి సహాయం రావడం ప్రారంభిస్తే అది కొనసాగుతుంది

नुलैना पिनुगानुलैना आभलेवो नायात्र नो न ना विश्वासवोडयात्रा पुनसातु This suis నది కొనసాగుతుడదా నా విశ్వాసో యాత్ర కొనసాగుతున్నది నది కొద్ది నిమిషాలు దేవుని స్థితించండి చప్పట్లు ఆపకుండా హృదయముతో మనస్సుతో పరిశుద్ధాత్మునితో ప్రార్థించడం మానకుండా అనేకమైపోయింది దేవునిలో పరిస్థితులను మార్చివేసే దేవుడిని ఎదురుగా నిలబడి నిన్ను తేరి చూస్తూ నీ అంతరంగాన్ని పరిశోధిస్తున్న శుభవేళ ఇది ఏదో ఒక అద్భుతం ఏదో ఒక కార్యం ఏదో ఒక మేలు పొందుకొని వెళ్తాం ఈరోజు నా జీవిత

సమస్యను దేవుడు చూస్తూ ఊరుకోడు నీ కొరకు ఆయన దాచిపుచ్చిన మేళలు అనుభవిస్తావు నువ్వు అటువంటి అద్భుతమైన రాత్రులు ఈ రాత్రులు సూర్యుడు ఉదయం ఇలో ఆనందమే ಸೋರಿಯ ಟೋ ಕೊರ i no, sorry no, no. పరిశుద్ధాత్మ దేవుడు నీ పైన పాపురం నిన్ను అభిషేకిస్తూ ఉండగా నిన్ను తాకుతూ ఉండగా విశ్వాసముతో చప్పట్లు కొట్టు రోగాలు తొలగిపోతా ఉన్నాయి గడ్డలు కరిగిపోతున్నాయి దేవుని కార్యాలు జరుగుతున్నాయి తొలగుతున్నాయి శక్తులు విలవిల ఉన్నాయి ఐదు విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నాయి కొట్టు దేవుని కనపరచండి

స్థుతించాలి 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 దేవుడు నిన్ను దర్శిస్తా ఉన్నాడు అదుగో అదుగో ఎదురుగా నీ దేవుడు ఉన్నాడు ఎదురుగా నేను దేవుడు ఉన్నాడు నీ ప్రార్థన ఆలకించాడు నీకి ఈ అద్భుతమైన కార్యములు చేయబోతున్నాడు నీ పక్షమున కార్యములు చేయబోతున్నాడు నీవు తల ఎత్తుకునే స్థితిలో నీకు తీసుకురాబోతున్నాడు కలవరముల నుండి విడిపించబోతా ఉన్నాడు కన్నీటి నుండి విడిపించబోతున్నాడు దుఃఖ సాగర నుంచి విడిపించబోతున్నాడు ప్రతి శాపము కొట్టివేయబడిన

తుఫానుల మధ్యలో జీవితం సాగిపోతుందా నన్ను లేబనెత్తేవారు లేరు నేను మునిగిపోతున్నానని కలవరంలో బ్రతుకుతున్నావా గతించిన రాత్రే దేవుడు నీతో మాట్లాడాడు సూటిగా నీ ఎదురుగానే ఉన్నానన్నాడు ఆయన నువ్వు మునిగిపోతుంటే చూస్తూ ఊరుకోడానికి చెప్పాడు ఆయన విశ్వాసముతా రీ బా బా లారా బా భాషల మాట్లాడుగలిగిన వాళ్ళు మాట్లాడుండి మీ పక్క వారి మీద మీ మీద अभिषेकం మీ పక్క వారికి రావాలి రోజు మీ మీద ఉన్న अभिषेकం మీ పక్క వారిని తాకాలి బట్టో బట్టో భాషలతో మాట్లాడు రీ బా బా లారా బా శవకతు సతార లారా బా రీమా మాకత శవకతు లారా బా ప్రోత్సహిస్తున్న దేవుడు ఇస్తున్న దేవుడు నిలబెడతానని చెప్తున్న దేవుడు నీకు తోడుగా ఉంటానని చెప్తున్న దేవుడు నీ ఎదురుగా నిలబడిన దేవుడాయన నీ కొరకు తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్న ఆయన తుఫానులో చెయ్యి విడిచిపెట్టని ఆయన చేయి అందించిన వారిని విడిచిపెట్టలేదు దోనెలో ఉన్న వారిని కూడా విడిచిపెట్టలేదు ఆయన పాదాల కింద తుఫాను ఉంది తప్ప ఆయన పాదాల కలవరాలు కలవరాలున్నాయి తప్ప ఆయనతో లేవో నువ్వు ప్రార్థించగలిగితే నువ్వు నమ్మగలిగితే నీ కలవరాలన్నీ ఆయన పాదాల కింద తొక్కి పట్టేస్తాడో ఆయన పాదాల కింద తొక్కి పట్టేస్తాడో నీ కలవరాలన్నీ పాదాల కిందనే ఉంటాయి నీ రోగాలన్నీ పాదాల కిందనే ఉంటాయి చేతుల పైకి ఎందుకు చప్పట్లు పట్టేసేది కలపరచు Ribalara şikiri baba baba baba. Rahuli ribalara kula baba baba. Rishi balara madura baba baba. Rishi deni liri mandura balara kiri balara shi. Rasu biliri liri bili kiri lara baba. Rasu na madura baba. Rakuri balara shi miri miri deni liri ba. Rasu kiri ba. Deni kiri miri deni liri

ఆలకించు ఆలకించు గత రాత్రి నేను ఇక్కడ ప్రార్థన చేస్తుంటే ప్రభు చెప్పిన మాట ఇన్ కమింగ్ డేస్ రాబోతున్న దినాలలో ఒకప్పుడు మార్గాపూర్ లో ఉన్నటువంటి కి ఎంత గ్రౌండ్ ఉందో ఓలీ పరిచర్యలకు అంత గ్రౌండ్ ఇవ్వబోతున్నాడు నీ సరిహద్దులో ఆయన విశాల పరచబోతున్నాడు ప్రభునికి స్తోత్రం దీనిని కన్ఫామ్ చేయు ప్రభానిసి ప్రార్థన చేసినప్పుడు ఈరోజు ఉదయకాలం సేవకుని నోట విన్నటువంటి మాట రూపాయి లేని స్థితిలో నుంచి నాలుగు కోట్లు పెట్టి స్థలము కొన్న రీతిగా స్థలాన్ని దేవుడు విస్తరించబోతున్నాడు ఇట్ విల్ అది తన సమయం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అది జరిగి తీరుతుంది ఇంతవరకు నీ గుప్పిలి సంకుచితంగా ఉండిపోయింది కదా విప్పలేకుండా ఉన్నావు కదా మీలో చాలా మంది రానున్న రోజులలో ప్రతి నెల దశమ భాగం పదివేల పైన ఇవ్వబోతున్నారు ఆర్థిక సమృద్ధిని దేవుడి మీకు ఇవ్వబోతున్నాడు ఆర్థిక పరమైన సమృద్ధిని ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు నీ నడుము కట్టుకో అడుగు ముందుకై నిన్ను ఏ వేసే తోడుగా ఉన్నాడు నిన్ను లేవనెత్తబోతున్నాడు ఎప్పుడో తెలుసా ఈ పరిచర్యలో నేను భాగస్తునిగా ఉంటాను అనేసి నువ్వు ఆశపడ్డప్పుడు మాత్రమే దేవుడు మనకిచ్చే ప్రతి రూపాయి ఆయన పని నిమిత్తం థ్యాంక్ యూ ప్రభానికి వందనాలు తెలియజేసుకుంటున్నాను హౌ మిఫుల్ యువర్ గాడ్ ఎంత కరుణ కలిగిన దేవుడవు నాయనా మా పక్షముగా కృంగిన వారిని లేవనెత్తు దేవునిగా మీరున్నారు పక్షం ని కృపంతోడుగా ఉంచినందుకే వరదనారు ప్రభ్వా గత రెండు దినాలు ఈరోజు మార్నింగ్ సెషన్లో కూడా నేను తోడుగా ఉంచావు నీవు మాట్లాడిన మాటలు తగిన సమయంలో నెరవేర్చబడబోతున్నాయి దానిని మేము విశ్వసిస్తున్నాం నిండారుగా మేము విశ్వసిస్తున్నాం నిశ్చయం కానీ కృపను మాకు తోడుగా ఉంచమని విశ్వసించి అడుగులేసేటువంటి కృపలో ముందుకు సాగేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించమని నీ దాసుడు వివేకయ్య గారిని మరుగుపరిచి మా అందరికీ అవసరమైన నీ మాటను అనుగ్రహించి నడిపించమని ఏసునామం విజ్ఞాపన చేయచున్నాము తండ్రి